ఆడెవడో అన్నాడు కుప్పంలోని, మంగళగిరిలోని, పిఠాపురంలోని, హిందూపురంలోని why not Kuppam అంటే why not one seventy five one seventy five కుప్పంలో కూడా ఎందుకు గెలవకూడదని మాట్లాడారు. ఇప్పుడు ఏమైందిరా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఇన్ని ఓట్ల తేడాతో ఓడిపోతారని కూడా చెప్పారు. అది కూడా డైరెక్ట్గా సాక్షి టీవీలో కూర్చొని. ఏమైందిరా? మొదటి రౌండ్లో అయ్యేటప్పటికే లీడింగ్లో ఉన్నారు. పిఠాపురం కావచ్చు, కుప్పం కావచ్చు, మంగళగిరి కానీ, హిందూపూర్ కానీ, అలాగే రాజమండ్రి బుచ్చయ్య చౌదరి గారు, నెల్లూరు నారాయణ గారు, ఇంకా కొంతమంది. వైసీపీ ఎక్కడా కూడా వీళ్ళ ఆధిక్యంలో ఉన్నారని ఎక్కడా ఒక న్యూస్ లేదురా. అఫీషియల్ వెబ్సైట్లో కూడా లేదు. మొదలెట్టాను ఇంకా ఎన్నెన్ని మాటలు ఎన్నెన్ని మాటలు మాట్లాడారా. ఇంకొక విషయం ఏంటంటే గుడివాడలో కొడాలి నాని కూడా వెనకందులో ఉన్నాడు. గుడివాడ, నగరి, ముఖ్యంగా నగరి రోజా గురించి మాట్లాడుకోవాలా. ఇప్పుడు రా, నిన్న ఏదో ఒక వీడియో కూడా మాట్లాడింది రోజా, వినిపిస్తా ఒక్క నిమిషం ఉండండి. ఈ టైంలో దాని గురించి మాట్లాడుకుని టైం బొక్క కానీ, సారీ ఆవిడ గురించి మాట్లాడుకుని టైం బొక్క కానీ, కానీ తప్పదు. రోజా రావమ్మా.
కళ్యాణ్ ఛాలెంజ్, నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా.
ఇదిగో ఇదిగో ఇదిగో
నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు. నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
వెళ్ళిపోతే ఆడేపల్లి కొంప దగ్గరికి వెళ్ళిపోయా, ఇంక అయిపోయింది సినిమా. నీ సినిమా అయిపోయింది. నగరిలో నువ్వు ఓడిపోయినట్టే ఆల్మోస్ట్. నువ్వు ఆల్రెడీ వెనకంజలో ఉన్నావు నగరిలో. వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపోయి ఆ ఇంటికి ఏదో నువ్వే పీక్కుంటావో లేదంటే ఇంకోటి ఏదైనా చేస్తావో చెయ్యి అక్కడికి వెళ్ళి. కంగారు పడమాకు. ఇంకొక రెండు రౌండ్లు పూర్తయితే రోజా నీకు మామూలుగా ఉండదు. నీకు కానీ, ఆ కొడాలి నానికి కానీ, ఆ వల్లభనేని వంశీకి కానీ. వల్లభనేని వంశీది ఇంకా రాలేదు, వచ్చింది చెప్తా, అది కూడా తర్వాత చెప్తా. ప్రస్తుతానికి ఇది పరిస్థితి.